మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని 10వ రాశి అయిన మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాల గురించి తెలియజేస్తారా గురుగారు?
మకరం వారికి మూడో స్థానంలో శని భగవానుడు మూడులో ఉంటూ శుక్రుణ్ణి వీక్షిస్తున్నాడు. క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే క్రియేటివ్స్ రిలేటెడ్ సంబంధించిన ఏవైనా సరే చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు అయితే ఇప్పుడు ఉన్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కొన్ని ప్లేసెస్ మారడము చూపిస్తుంది. నాలుగవ అధిపతి కేతువుతో ఉన్నందుకు అందులోని విద్యార్థులకి కాస్త చదువు మీద శ్రద్ధ తగ్గడము, ఏదైనా భూములు కొనుగోలు చేసేవారు కాస్త చూసుకొని చేయాలి. అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా అడుగు వేయవలసిన పరిస్థితి ఉంది. అంటే తాతగారి ఆస్తి తక్కువకి పనికిరాదులేని అమ్మేయడం లాంటివి చేస్తూ ఉంటారు ఇటువంటి విషయాల్లో. ఎందుకంటే ఈ సమయంలో వీరు కొనుక్కున్నదైనా తాతగారి ఆస్తి అయినా సరే తీసే యోగం చూపిస్తుంది ఎక్కువగా. కాబట్టి ఈ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మకరం వారు. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. గురువు రవి ఆరో స్థానంలో ఉన్నందుకు శత్రువుపై జయం కూడా వీళ్ళు సాధిస్తారు. అలాగే భాగ్యాధిపతి సప్తమ స్థానంలో ఉన్నందుకు బంధువర్గంలో ఉన్న వారితో ఎవరితోనైనా వివాహం కుదరడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. కాకపోతే కొంత ఆస్తుల విషయంలో కొన్ని తగాదాలు చూపిస్తున్నాయి, అది కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే ఎంతైనా అష్టమంలో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా ఈ ఫైనాన్స్ ఆడిటింగు, లేకపోతే ఏదైనా కొంతమంది పురోహితులు ఇక్కడి నుంచి వేరే దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు అక్కడ ఆలయాల్లో, అలా ఏదైనా అక్కడ అమ్మవారి ఆలయాల్లో ముఖ్యంగా ఏదైనా కొత్త అవకాశాలు రావడము, ఇవి బలంగా చూపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ చతుర్థాధిపతి కుజుడు కేతువుతో అష్టమంలో ఉన్నందుకు ముఖ్యంగా ఏదైనా ల్యాండ్ తీసుకునేటప్పుడు, ఇప్పుడు చూడండి మనకి హైడ్రా అని వచ్చింది, గతంలో ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు ప్రాచుర్యంలోకి వచ్చింది. అదే అక్కడ గవర్నమెంట్ ఇక్కడ కట్టుకోకూడదు అనేది కూడా మనం పోయి కొనుక్కొని కట్టుకుని ఉంటాం. అలాంటివి ఏమైనా ప్రభుత్వ సంబంధంగా అలాంటిది ఏదైనా ల్యాండ్ మనం కొంటున్నామా, అలా కొనేటట్టయితే మనం అలాంటిది విరమించుకోవడమే మంచిది అనేటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక వీళ్ళు రెగ్యులర్గా అంటే వీళ్ళకి ఫోర్త్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉన్నందుకు కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కించిత్ జాగ్రత్త వహించాలి, అష్టమ స్థానంలో అగ్నితత్వ రాశుల్లో ఉన్నందుకు. అలాగే వీరు మెయిన్గా లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః అనే నామస్మరణ చేయడము చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఒక మిషనరీస్ కావచ్చు, లేకపోతే ఏదైనా పవర్ రిలేటెడ్ సంబంధించినవి ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు వారు ఎలాంటివి తీసుకుంటున్నారు ఏంటనేది కూడా కాస్త నిర్ణయం తీసుకొని తీసుకోవాలి.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది.
ఓకే.
అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుంటారు. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు. అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పే వాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకున్న ఎవరికైనా వాళ్ళకి వివాహం అవ్వకపోవడమో, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడమో, వివాహాలు కుదరకపోవడమో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
అవును.
కానీ ఎంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.